హాయ్ అండి, ప్రజెంట్ అయితే మనం హైదరాబాద్ టు విజయవాడ హైవేను ఆనుకొని ఒక Best investment place లో కాస్ట్లో అయితే చూస్తున్నామండి. మూడు వందల ముప్పై ఐదు గజాల స్థలం హైవేని ఆనుకొని మనకైతే ఒక స్థలం అయితే సేల్కి రావడం అయితే జరిగింది. అది మనకి ఇటు కుంచనపల్లి సారీ కంచిచర్లకి దగ్గరలో అయితే ఉంటుంది. కంచికచర్ల అంటే సారీ కంచికచర్ల దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్ టు విజయవాడ హైవేకి ఆనుకొని మనకి మా సబ్వే రోడ్లో అయితే మనకి ఈ స్థలం అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు ప్రపోజల్ ఓఆర్ఆర్ ఏదైతే అమరావతి ఓఆర్ఆర్ ప్రపోజల్ రోడ్డు ఉందో దానికి కరెక్ట్గా మూడు కిలోమీటర్ల దూరంలోనే సిఆర్డిఏ పరిధిలో అయితే వస్తుంది. బట్ ఇదైతే నాన్ లేఅవుట్ అండి, లేఅవుట్ అయితే కాదు. లేఅవుట్ అయితే చేయించుకోవచ్చు. గజాల్లో కన్వర్షన్ అయిపోయిన స్థలం అండి. మీకు ఒకసారి స్థలం సంబంధించిన మ్యాప్ కూడా నా పక్కనైతే చూపిస్తున్నాను చూడండి. చూశారు కదా, ఆ ఎల్లో కలర్లో ఉన్నది స్థలం సంబంధించిన కొలతలు అనమాట. ముప్పై ఐదు వచ్చేసేసరికి మనకి రోడ్డు సైడ్ వెడల్పు అయితే రావడం జరుగుతుంది. లోతు వచ్చేసేసరికి మీరు చూసుకున్నట్లయితే కనుక వన్ ట్వంటీ అయితే ఉందండి, నూట ఇరవై లోతు అయితే ఉంది. ముప్పై రెండు బ్యాక్ సైడ్కి అయితే ఉంది మనకి. అటువైపు రోడ్డుకి మనకి టూ మనకి రెండు వైపులు అయితే రోడ్డు వస్తుందండి. అటు చిన్న రోడ్డు ఒకటి వస్తుంది, హైవే అయితే మెయిన్ రోడ్ అయితే వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే బెస్ట్ ప్రాపర్టీ అండి. మనకి గజం పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. మీరు కూర్చొని అయితే ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చు. Best investment place అని అయితే చెప్తానండి. ఎందుకంటే చాలామంది అయితే అడుగుతున్నారు మనకి హైవే మీద ఆనుకొని స్థలాలు కావాలని చెప్పి. సో అలాంటి స్థలం అయితే చూస్తున్నాం. మీకు పక్కన కొలతలు కూడా రాసి చూపించాను, చూశారు కదండి. నీట్గా మీరు పాస్ చేసుకొని కొలతలు కూడా చూసుకోవచ్చు, కొలతలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో ఇప్పుడు ప్లేస్ అయితే చూద్దామండి. సో మనం ప్లేస్ అయితే చూస్తున్నామండి. ఇప్పుడు మీకు కనబడుతున్న ప్లేస్ మనకి సేల్కి రావడం జరిగింది. సో ఈ ఎదురు హైవేని ఆనుకొని కూడా మనకు కొంత స్థలం అయితే చెప్పాలి అంటే you utilise చేసుకోవచ్చు. ఎందుకంటే హైవే వాళ్ళు, అథారిటీ వాళ్ళు వాళ్ళ ప్లేస్ కొంచెం వదిలిపెడతారు. సో ఇది ప్లేస్ అండి. మీకు ఆ పక్క నుంచి కూడా వెంచర్ అయితే వేస్తున్నారు. సిఆర్డిఏ లేఅవుట్ ఆ పక్కనే ఉంది. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, వెనకాల ఉంది. అక్కడ గజం అయితే పదహారు వేలు అలాగైతే అమ్ముతున్నారు. సో మనకి హైవే బిట్ అండి, మూడు వందల ముప్పై ఐదు గజాలు ఈ స్థలం గజం పన్నెండు వేలకి అయితే రావడం జరుగుతుందండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే బెస్ట్ ప్రాపర్టీ. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళు వాళ్ళు చూడొచ్చు. ఇదిగోండి హైవే, ఇదంతా కూడా హైవే. మీకు రోడ్ అయితే చూపిస్తున్నాను. Vijayawada to sorry Hyderabad to Vijayawada highway మనం ఉన్నాము. ఇది వచ్చేసేసరికి సర్వీస్ రోడ్ అండి. ఈ సర్వీస్ రోడ్ని ఆనుకునే మీకు కనబడుతున్న ఈ స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది.
గజం పన్నెండు వేలు అయితే చెప్తున్నారండి. బెస్ట్ ప్రాపర్టీ చెప్పాలి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్, చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు సిఆర్డిఏ పరిధిలో. అలాంటి వాళ్ళైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మనకి హైదరాబాద్ హైవే మీదే ఉంటుంది. మనం ఏదైనా భవిష్యత్తులో చిన్న హోటల్లా పెట్టాలన్నా లేకపోతే దేనికైనా ఇవ్వాలన్నా సరే మనకి బాగా యూటిలైజ్ అయితే అవుతుందండి, రేపు భవిష్యత్తులో పనికొస్తుంది. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఈ ప్రాపర్టీ తీసుకున్నట్లయితే ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాల్లో మనం పెట్టిన అమౌంట్ కూడా ఇప్పుడు డబుల్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అమరావతి ప్రపోజల్ రింగ్ రోడ్డు కూడా మనకి ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ దూరంలోనే ఉంది. సో రేపు భవిష్యత్తు మొత్తం కూడా డెవలప్మెంట్స్ ఎక్కువ జరిగే ప్లేసు. నందిగామకి ప్రత్యేకంగా రైల్వే స్టేషన్స్ కూడా వేస్తున్నారు. సో అమరావతిని డెవలప్మెంట్ ఎక్కువైతే చేస్తున్నారు. సో చాలామంది ఏంటంటే అమరావతికి సిఆర్డిఏ పరిధిలో తీసుకోవాలని చూస్తున్నారు, ఓ పన్నెండు వేలు గజం అటు ఇటు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అండి. ఈ ప్రాపర్టీ కనుక ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే రేపు భవిష్యత్తులో మంచి పెరిగే ఆప్షన్ ఉన్న ప్రాపర్టీ. రోడ్డు మీద అయితే ఉంది, సర్వీస్ రోడ్ కానుకొని ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six one two five అని కనుక తెలియజేసినట్లయితే మా టీమేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చేపిస్తారండి. Thank you for watching S B associate Nazeer.
Sir చెప్పండి సార్. చెప్ప టూ డేస్ వెయిట్ చేయండి, చెప్తాను.